హాయ్ అండి, Sri'sకి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను పాలకూర ఉల్లికారం చేశానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడు పాలకూరతోటి పాలకూర పప్పు, పాలకూర పకోడీ, పాలకూర కూర ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి పాలకూర ఉల్లికారంతో. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు చేయండి, అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. పాలకూర ఉల్లికారం ఎలా చేసినా ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి.
మనం పాలకూర ఉల్లికారం చేసుకోవడానికి ఇదిగోండి నేను పెద్ద కట్ట పాలకూర తీసుకున్నాను. ఇది ఇలా చక్కగా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసేసి ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఒక జల్లెడకేస్తే ఆ నీళ్ళన్నీ కారిపోతాయి చక్కగా. మరీ అంత సన్నగా ఏం కట్ చేసుకోని అవసరం లేదండి, ఇలా కట్ చేసుకోండి చాలు. తర్వాత ఒక 3 ఉల్లిపాయలు పెద్ద సైజువి ఇలా కట్ చేసి పెట్టుకోండి. 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పొడి రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో ఇలా పచ్చిశనగపప్పు, మినపప్పు అదొక స్పూన్ ఇదొక స్పూను వేసి వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి మాడిపోకుండా. ఇవి కొంచెం వేగిన తర్వాత చూసారా, ధనియాలు, జీలకర్ర. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర పావు స్పూనే, కొంచెం వేసుకోండి. ధనియాల ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర ఎక్కువ వేసేసామంటే దాని ఫ్లేవరే వస్తుంది, అందుకని అది కొంచెం వేసుకోండి. ఇలా చక్కగా వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు చివర్లో వేసుకుని వేయించుకోండి, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి, అందుకని చివర్లో వేసుకోండి. ఇవి చిటపట్లాడుతున్నాయండి నువ్వులు, ఇంకా వేగిపోయినాయి, మనం తీసేద్దాం. వీటిని వెంటనే ఒక ప్లేట్లో తీసుకోండి, లేకపోతే మాడిపోతాయి ఆ వేడికి. ఇలా వెంటనే ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇవి చక్కగా చల్లారిపోయినాయి చూసారా. వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 3 స్పూన్లు కారం వేసుకోండి. ఇలా 3 స్పూన్లు వేసుకోండి. ఇలా మీకు కారం ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయలు వేయించుకునైనా వేసుకోవచ్చు మీరు. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ పట్టదు ఈ కూరలోకి, ఎందుకంటే కొంచెమే అవుతుంది కదా ఈ పాలకూర వేయిస్తే, అందుకని కొంచెమే వేసుకోండి. కావాలంటే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇందులోనే చిన్నుల్లిపాయలు కొన్ని వేసుకోండి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయలు, ఇవి ఇందులో వేసేసుకుందాం.
ఇందులోనే కొంచెం చిన్న ముక్క చింతపండు శుభ్రంగా కడిగేసేసి ఇందులోనే వేసేయండి. అన్ని ఉల్లిపాయలు వేయలేదండి, కొంచెం ఉంచాను. విడిగా మనం కూరలో వేసుకుందాం, చక్కగా పంటి కింద తగులుతూ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా? ఇలా స్టవ్ వెలిగించి అదే కడాయిలో మనం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి తాలింపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కచ్చపచ్చిగా దంచి పెట్టుకుని చిన్న ఉల్లిపాయలు వేసేయండి. కొంచెం పసుపు వేయండి. ఇప్పుడు కరివేపాకు వేయండి కొంచెం. కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరిగి పెట్టుకుని వేసేయండి. చూసారా, ఇవి వేగిపోయినాయండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ ఉల్లికారం, ఇది ఇందులో వేసేయండి. ఇది ఇందులో చక్కగా వేగిపోయేటట్టు చూడండి. ఈ ఉల్లికారం అనేది పచ్చివాసన పోయి చక్కగా ఈ నూనెలో వేగాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగా వేగిపోయింది ఇది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పాలకూర, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇది ఊరికే మగ్గిపోతుందండి. ఇందులో సాల్ట్ కొంచెం వేసుకుందామండి. ఇందాక నేను కారపొడిలో ఉల్లికారంలో కొంచెం వేసాను కదా, మీరు చూసుకుని వేసుకోండి సరిపోతుందో లేదో. నేను ఇందాక కొంచెమే వేసాను, అందుకని మళ్ళీ వేసాను. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దామండి, మగ్గిపోతుంది బాగా చక్కగా.
ఒక నిమిషం మనం మూత పెట్టేద్దామండి. చక్కగా మగ్గిపోతుంది. ఇది చూద్దామండి ఒకసారి. చూసారా, చక్కగా మగ్గిపోయింది. పాలకూర ఊరినే ఉడికిపోతుందండి, మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. చాలా బాగుంటుందండి కూర, హెల్త్కి కూడా మంచిది. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్గా ఈ కూర. మనం తాలింపులో 2 స్పూన్లు వేసుకున్నాం కదా, అది చాలు, ఇంకా వేయనవసరం లేదు. మనం తాలింపు గింజలు, ధనియాలు, నువ్వులు, పప్పులు అన్నీ, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసాం కాబట్టి చాలా మంచిది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. దించబోయే ముందు మనం కొత్తిమీర వేసుకుని దించేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాం. గుమగుమ వాసన వస్తుందండి చక్కగా భలే. ఇంకా ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అండి, పాలకూర ఉల్లికారం చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఇల్లంతా ఘుమఘుమ వాసనతో నిండిపోయింది, అంత బాగుంది. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్లు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.